Hello friends, welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. నవమాసాలు మోసి కన్నతల్లి అప్పుడే పుట్టిన పసికందును రైల్వే టాయిలెట్లోని వాష్ బేసిన్లో వదిలిపెట్టిన ఘటన అందరి మనసులను కలిచివేస్తుంది. అమ్మ ఒడిలో ఉండాల్సిన తల్లి పాలు తాగుతూ సేద తీరాల్సిన పసికందు మరుగుదొడ్డిలో మురుగు వాసన మధ్య ఉన్న దృశ్యం ఆవేదన కలిగించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమ్మ లేక అనాథగా మారిన ఆ శిశువు ఆకలితో అలమటిస్తూ ఏడుస్తూ కనిపించిన ఘటన రైల్లో ప్రయాణించిన ప్రయాణికుల మనసులను కలిచివేసింది. భూమి మీద పడగానే ఏ పాపమూ తెలియని, అన్యం పుణ్యం ఎరగని ఆ శిశువును తల్లి అనాథను చేసి వెళ్లిపోయిన ఘటన అందరినీ బాధను కలిగించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓవైపు ఆసని అసని తుఫాను ప్రభావంతో భారీ వర్షం కురుస్తుంటే అదే సమయంలో శిశువును కన్నతల్లి అంతే భయానక నిర్ణయాన్ని తీసుకుంది. పేగు పాసం మరిచిపోయి ప్రవర్తించింది. అమ్మ అన్న పదానికే మాయని మచ్చ తెచ్చింది. విశాఖలో train number one three three five one Dhanbad Alleppey express రైలు టాయిలెట్లో కఠినాత్మురాలైన తల్లి నవజాత శిశువు వదిలేసిన ఘటన కలకలం రేపింది. రైల్వే టాయిలెట్లో ఓ తల్లి మగబిడ్డకు జన్మనిచ్చింది. పుట్టిన కాసేపటికే B one bogie toilet wash బేసిన్లో మగ శిశువును తల్లి విడిచి వెళ్ళింది. పసికందు ఏడుపు విన్న రైలు ప్రయాణికులు శిశువు గురించి అన్బోర్డ్ టీటీ టీవీ బ్రహ్మాజీకి తెలియజేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. చూడచక్కగా ఉన్న పండంటి మగబిడ్డను వదిలి వెళ్లడానికి తల్లికి మనసెలా వచ్చింది అన్న చర్చ ప్రయాణికుల్లో జరిగింది. పసికందును వదిలి వెళ్లిన ఘటనకు సంబంధించిన సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు సిబ్బంది శిశువును వదిలివేసిన ఘటనపై మానవతా దృక్పథంతో స్పందించారు. ఆర్పీఎఫ్ పోలీసులు రైలు వద్దకు చేరుకుని శిశువును విశాఖపట్నం డివిజనల్ రైల్వే ఆసుపత్రికి తరలించారు. మహిళా ఆర్పీఎఫ్ సిబ్బంది ఆ పసికందును ప్రేమగా తమ చేతుల్లోకి తీసుకుని ఏడుస్తున్న శిశువును అనునయించే ప్రయత్నం చేశారు. ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్న క్రమంలో ప్రస్తుతం శిశువు ఆరోగ్యం నిలకడగా ఉందని వెల్లడించారు. అయితే శిశువు సంరక్షణ, మెరుగైన చికిత్స నిమిత్తం శిశువుని కేజీహెచ్కు తరలించినట్లు సమాచారం. పసికందును ఎవరు విడిచి వెళ్లారు అన్న అంశంపై దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. శిశువును వదిలి వెళ్లిన తల్లి పెళ్లి కాకుండానే గర్భం దాల్చిన యువతి కావచ్చన్న అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రైల్వే అధికారులు శిశువు తల్లి స్వచ్ఛందంగా వచ్చి బిడ్డను తీసుకువెళ్తే ఆ పసికందు పెంపకానికి తాము సహకరిస్తామని చెబుతున్నారు. మరి ఆ తల్లి హృదయం శిశువు విషయంలో కరుగుతుందో లేదో కాలమే చెప్పాలి.